Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నా కొడుకు, I mean sorry, booth అనుకుంటారండి ప్రతిసారి ఇలా అంటే, వాళ్ళు మాట్లాడిన మాటనే నేను తీసుకొస్తున్నాను. అంటే నా కుమారుడు మిథున్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉంటున్నాడు కాబట్టే అరెస్ట్ చేశారు. అసలు కేసే కాదు, అసలు ఎటువంటి స్కామ్ లేనటువంటి దాంట్లో ఇదంతా కూడా చేసి అరెస్ట్ చేశారు. నా కొడుకు జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడని పగబట్టారు. జగనేమో నా కొడుకుని తమ్ముళ్లాగా చూసుకుంటాడు అంటూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మరి ఏ మాలలో ఉన్నారో తెలియదు. నాకు తెలిసి అయితే అయ్యప్ప స్వామి మాల ఏ సమయంలో వేసుకుంటారనేది తెలుసు, అలాగే భవానీ మాల ఎప్పుడు వేసుకుంటారనేది తెలుసు, ఉంటుంది. బట్ ఒక ఒక మాలలో ఉండి ఆయన అవలీలగా అవలీలగా అబద్ధాలు ఆడుతూ మాట్లాడేశారు. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి తెలియంది ఏంటంటే వాస్తవాలన్నీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. సిట్ ఆఫీసర్లు అన్నీ కూడా బయటికి తీసి పెట్టారు, మన కంపెనీల్లోకి ఏమొచ్చాయి, అలాగే వరుసగా రేపొద్దున్న ఇంకా కేసులు ఎన్ని వస్తాయి ఏంటనేది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక సోషల్ మీడియాలో చూస్తే ఇది పెద్దిరెడ్డి చరిత్ర అంటూ చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. ఏకంగా కొల్లం గంగిరెడ్డి పేరు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు ఈ ఎర్రచందనం స్మగ్లింగ్లో కావచ్చు, మైనింగ్ మాఫియాలో కావచ్చు చాలా ఎక్కువగా వినిపించాయని అప్పట్లో ఏకంగా పుస్తకాలే రాశారు. విదేశాల్లో కొన్ని పుస్తకాలు రాసి అందులో కూడా మెన్షన్ చేశారు అంటూ కొంతమంది సోషల్ యాక్టివిస్టులు వాస్తవాలన్నీ కూడా బయటికి తీసుకుని వస్తున్నారు, అందులో వీళ్ళ పేర్లు ఉన్నాయి అని చెప్పి. ఇక మిగతా అసలు ఈయన చరిత్ర అనేది చూస్తే ఎలా ఉంది ఏంటి, చాలామంది అంటూ ఉంటారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడిని కాలేజీలో ఉండగా కొట్టాడు, ఆ పగ పెట్టుకునే ఇప్పటి వరకు కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద వాళ్ళ కుటుంబం మీద చంద్రబాబు నాయుడు పగ సాధిస్తూ వస్తున్నాడు అన్న ఒక ఆరోపణ ఉంది. ఏ విధంగా పెద్దిరెడ్డి చంద్రబాబుకి జూనియర్, సీనియర్ కూడా కాదు. మరి ఏ విధంగా అసలు జూనియర్ సీనియర్ని కొడతాడు? అందులోనూ రాజకీయాల్లో పెద్దిరెడ్డికి అసలు రాజకీయమే తెలియనటువంటి రోజుల్లో కాలేజీలో ఆయన స్టూడెంట్స్ యూనియన్కి ప్రెసిడెంట్గా చేసి తర్వాత కాంగ్రెస్కి డైరెక్ట్గా ఇందిరాగాంధీ దృష్టిలో పడి ఇందిరాగాంధీ దృష్టిలోనే పడి అలాగే ఆయన గురువు అక్కడ ఉన్నటువంటి వ్యక్తి వీ వీళ్ళందరితో కలిసి రాజకీయాలు చేసి పెద్దిరెడ్డి అసలు రాజకీయం అనేటువంటిది తెలుగు తెలుసుకోవడానికి ముందే ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు, ఒకటి కాదు రెండు సార్లు అయ్యారు. ఇలా చాలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ ఉన్నాయి లెక్కలు. ఇక మిగతా విషయాలు చూస్తుంటే పెద్దిరెడ్డి కాలేజీలో తనకంటే వయసులో పెద్దదైన చంద్రబాబుకి జూనియర్. చంద్రబాబు ఎమ్మెల్యే మినిస్టర్ అయినా ఎమ్మెల్యే కాలేదు పెద్దిరెడ్డి ఎక్కడికి కూడా. పెద్దిరెడ్డి కాంగ్రెస్లో సీఎంఎల్ సీఎంల మీద పగబట్టి నిత్యం అసమ్మతివాదిగా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముద్ర వేసుకొని ఎన్ని ప్రయత్నాలు చేసినా రాజశేఖర్ రెడ్డి కంటే ముందు చంద్రబాబు సీఎం అయ్యారు, రెండోసారి కూడా మళ్ళీ అయ్యారు. పివి నరసింహారావు గారి మీద చెప్పులేయించడం కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ఘటనలు ఉన్నాయి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్లో ఆంధ్రప్రదేశ్లో అంటే నన్ను ఎందుకు చెయ్యరు, నాకెందుకు సముచితమైనటువంటి స్థానం మీరు ఇవ్వలేకపోతున్నారు, నేను ఇంత చేస్తున్నాను, కాంగ్రెస్ పార్టీకి అది చేస్తున్నాను అంటే ఆ రోజుల్లో చెప్పుకున్నారు అనేవారు.
సో ఆయనకున్నటువంటిది మాత్రం అసమ్మతే. ఇందిరాగాంధీని ఓడించడం కోసం అని చెప్పి రెడ్డి కాంగ్రెస్ స్టార్ట్ చేసి అందులో జాయిన్ అయితే ఈయన ఆ తర్వాత మళ్ళీ పేపర్లో ఎటువంటి రాతలు రాశారో అందరికీ తెలిసినటువంటి విషయమే, నేను కొత్తగా చెప్పాల్సినటువంటి ఏది లేదు, అది చరిత్ర. ఇక తర్వాత జనంలో తన ఫ్యాక్షన్ ముద్ర పోగొట్టుకోవడానికి పాదయాత్రకు సంకల్పించారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి. నేను ఇంకా పెద్ద, నేను ఇంకా రాజశేఖర్ కంటే పెద్దాడిని, నేను రాజశేఖర్ కంటే పెద్ద బలగం నాకుంది, నేను మాత్రం చేయలేనా పాదయాత్ర అంటూ ఈయన ఏకంగా కుప్పం నుంచే పాదయాత్ర మొదలు పెడితే రాజశేఖర్ రెడ్డి హైకమాండ్కి చెప్పుకొని అందరితో చెప్పుకొని ఆయన ఆపండి ఆయన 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 ఆపండి అని చెప్పి పాదయాత్ర పోస్ట్ పోన్ చేయించారు. ఇది కుప్పం ప్రజలకి తెలిసినటువంటి విషయమే. తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితోటి ఏ విధంగా సన్నిహితంగా మెలగాల్సి వచ్చింది, ఇంకా మాట్లాడితే ఆయన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం చూసుకున్నటువంటి లిస్టు రెండు వేల నాలుగులో ఆయనకున్నటువంటి ఆస్తులు ఎంత, అప్పులు ఎంత. అప్పుడే చంద్రబాబు నాయుడిని ఆ ఇల్లు ఏదైతే ఉందో దాన్ని రెగ్యులరైజ్ చేయమని చెప్తే ఇల్లు అమ్ముకోవడానికి అది గవర్నమెంట్ స్థలాన్ని కబ్జా చేసి కట్టింది, దాన్ని రెగ్యులర్ ఎలా చేస్తాను నేను అని చెప్పి నీకు కావాలంటే నన్ను హెల్ప్ అడుగు అని కూడా చెప్పారట. బట్ ఈగోకు పోయినటువంటి రాజశేఖర రెడ్డి గారు మాత్రం పోరాటమే చేయాలని చూశారు. ఆ పోరాటానికి సహకరించింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఎందుకంటే అప్పటికే ఇందాక చెప్పినట్టుగా పుస్తకాల్లో రాశారు అని ఈ అక్రమంగా మైనింగ్ కావచ్చు, లేదంటే ఎర్రచందనం స్మగ్లింగ్ కావచ్చు, వీటిలో కొల్లం గంగిరెడ్డి లాంటి వాళ్ళు వీళ్ళతోటి పెద్దిరెడ్డి కలిసి ఉన్నారు అన్నటువంటి ఆరోపణలు ఇప్పటికీ చాలామంది చేస్తుంటారు. మరి దానికి వాస్తవాలు ఎందుకు బయటికి రాలేదు మనకైతే తెలియదు. సో తర్వాత రాజశేఖర్ రెడ్డి పుణ్యమా అని చెప్పి మొత్తానికి ఆయనకి వచ్చింది. కానీ పెద్దిరెడ్డిని రానివ్వకుండా పక్కన పెట్టి కిరణ్ కుమార్ రెడ్డిని బయటికి తీసుకొచ్చారు. రాజశేఖర రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డిని ఎక్కువగా బయటికి తీసుకొచ్చారని అంటారు. సో ఈయన కాంట్రాక్ట్ వ్యాపారాలకు పరిమితం అయిపోయారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణం, మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టడం, పార్టీ పెట్టి ఎలా నడిపించాలనేటువంటి దానికి ఆయన దగ్గర ఫండింగ్ కానీ ఇది లేకపోవడం, అలాగే బలం కావాలి, ఒక సీనియర్ కావాలి అనుకుని పెద్దిరెడ్డిని ఎలా ప్రసన్నం చేసుకోవాలనుకున్నప్పుడు మిథున్ రెడ్డి దొరికాడు కరెక్ట్గా. పార్టీ ఆవిర్భావం దగ్గర నుంచి మిథున్ రెడ్డిని దగ్గర పెట్టుకుని తిరిగాడు ఇంకా, ఎందుకంటే అవసరం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డికి. సో పెద్దిరెడ్డి దగ్గర నుంచి అంగబలం, అర్ధబలం అన్నీ, అది కాకుండా ఇంకా కాంగ్రెస్ పార్టీ నుంచి విభేదించి వచ్చిన తర్వాత ఉన్నటువంటి జన సమీకరణ ఇవన్నీ ఆయనకి కలిసి వచ్చాయి కాబట్టి సరిపోయింది. సో ఎప్పుడైతే ఇదంతా జరిగిందో అప్పుడు అరవిందో వాళ్ళని కూడా కలుపుకున్నారు. కానీ అరవిందోకు మంచి పేరు ఉండేది, ఫార్మాస్యూటికల్స్ అన్న పాయింట్లో మాత్రం మంచి పేరు ఉండేది. కానీ తర్వాత వాళ్ళ వారసత్వం ఏ విధంగా చేసిందనేది తెలిసిందే అందరికీ. సో వీళ్ళని కలుపుకొని ఆయన మొత్తానికి రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి బలపడి అధికారంలోకి వచ్చిన వెంటనే పెద్దిరెడ్డికి ఇచ్చినటువంటి ఫ్రీ హ్యాండ్ రాష్ట్రంలో ఈరోజు ఇన్ని పరిస్థితులకు దారితీస్తోంది. మిథున్ రెడ్డి ఏమో లిక్కర్ స్కామ్, పెద్దిరెడ్డి ఏమో అటు మైనింగ్, ఎర్రచందనం, తర్వాత ఇంకా చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. సో మద్యం స్కామ్లో ఓం ప్రతాప్, ఓం ప్రకాష్ ఆ రోజు ఈ ఇంత నాసిరకం చచ్చింది, ఇంత కాస్ట్ పెట్టి ఎలా కొనుక్కు చావాలంటూ కొన్ని అసభ్య పదజాలంతో జగన్మోహన్ రెడ్డిని నిలదీస్తే తెల్లారేసరికి శవం కనిపించింది. అలాగే జడ్జి రామకృష్ణ గారి మీద దాడులు, అలాగే రామచంద్ర యాదవ్ ఆయన మీద దాడులు, ఆయన మీద హత్యాయత్నాలు, ఇవన్నిట్లో కూడా పెద్దిరెడ్డి వర్గమే ఉంది. పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి వాళ్ళ కుటుంబాలు ఇవన్నీ ఉన్నాయి. అలాగే అటవీ భూమిని కబ్జా చేసి ఫామ్ హౌస్ విలాసవంతంగా కట్టి అది అక్కడ మా కూలీల కోసం కట్టినటువంటిది అంటూ అబద్ధాలు ఆడిన, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాలుగా ఉన్నాయి, చాలా రకాలుగా. పైకి సాత్వికంగా ఎప్పుడూ దైవ చింతన, దైవ పూజ వీటిల్లోనే ఉంటాము అని చెప్తూ ఆ రకమైనటువంటి ఒక అటైర్ని ఫాలో ఫాలో చేస్తూ, అలా నేను ఇక్కడ ఆయన భక్తిని నేను శంకించట్లేదు. ఆయన నిజంగానే అయ్యప్ప స్వామికి పరమ భక్తుడై ఉండొచ్చు. ఇప్పటికీ కూడా అయ్యప్పమాల ప్రతిసారి ప్రతి మూడు నెలలకు ఒకసారి వేసుకొని ఆయన స్వామి దర్శనానికి వెళ్ళొస్తూ ఉండొచ్చు, తప్పే లేదు. నేను దాన్ని ఎటువంటి విధంగా నేను ఆక్షేపించను. కానీ ఇటువంటి అవినీతి కార్యక్రమాలు చేసి దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కుకుంటానంటే ఏమో అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఇలాంటి వాళ్ళందరికీ కూడా దేవుడు ఎందుకు ఇస్తాడో వరాలు, ఎందుకని చెప్పి వీళ్ళకి ఇలా ఉంటుందో అని చెప్పి, రైట్. తర్వాత కుప్పం చంద్రబాబు వస్తే కార్యకర్తలను, నాయకులను రెచ్చగొట్టి వాడి మీద అట్రాసిటీ కేసులు పెట్టించి వంద మందిని జైల్లో పెట్టించడం, పుంగనూరులో కాళ్ళు చేతులు నరికించడం నుండి అట్రాసిటీ కేసుల వరకు బీహార్ లెక్కన భయానకంగా మార్చడం, అక్కడి నుంచి చంద్రబాబు వస్తే మూడు వందల ఏడు attempt to murder case, Tirupati ఉప ఎన్నికల నుండి కుప్పం మున్సిపాలిటీ ఎన్నికల వరకు పెద్దిరెడ్డి వీరంగానికి కుప్పిగంతులు పట్టాలు లేవు. తర్వాత ఎన్నికల్లో పంచడానికి అరవిందో నుండి అప్పు ఇప్పించి మిథున్ రెడ్డికి బాధ్యతలు అప్పగించి మద్యం పాలసీ మార్చి ఇరికించాడు జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా చాలా సన్నిహితుడయ్యాడు మిథున్ రెడ్డి. ఎంతలా అంటే కష్టపడిన విజయసాయి రెడ్డిని ఢిల్లీలో కూడా పక్కన పెట్టి మిథున్ రెడ్డికి బాధ్యతలు అప్పగించేంత నాన్నగా పెద్దిరెడ్డి పులకరించిపోయాడు అప్పట్లోనే. సో జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన మూడు నెలలకే జగన్ సిబిఐ కేసులో జైలుకి పోతాడు, పెద్దిరెడ్డి సీఎం అవుతాడు అని పుంగనూరు కాదు మొత్తం రాష్ట్రం అంతా కూడా మాట్లాడింది. అఫ్కోర్స్ నేను కూడా దాని మీద అనేక కామెంట్లు చేశాను అనుకోండి, ఈ విషయం వారి దాకా వెళ్ళిందనేది నాకు తెలుసు. సో ఇక ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని అని చెప్పాలి, ఎన్ని అని చెప్తాం. మదనపల్లిలో కలెక్టర్ ఆఫీస్లో ఫైళ్ళ దగ్ధం, అప్పుడున్నటువంటి అధికారులను కూడా గుప్పెట్లో పెట్టుకొని ప్రభుత్వం మారిన తర్వాత కూడా కబ్జా చేసినటువంటి భూమిని వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, అనుచరులు కావచ్చు, బినామీలు కావచ్చు, కబ్జా చేసినటువంటి భూమిని రెగ్యులరైజ్ చేసుకోవడానికో లేదంటే చేసిన కబ్జాలు దొరకకుండా ఉండడానికో చేయించినటువంటిది. ఇప్పటికీ ఇంకా విచారణ ఉంది, అందులో దాని మీద విచారణ ఆయన కూడా ఎదుర్కొంటాడు. రేపన్న రోజు వాస్తవాలన్నీ బయటపడితే ఆయన కూడా జైలుకి వెళ్లాల్సిందే, ఆయన కూడా జైలుకి వెళ్లాల్సిందే. సో ఈ విధంగా చెప్పుకుంటూ వస్తున్నారు చాలామంది సోషల్ మీడియాలో, ఇది పెద్దిరెడ్డి చరిత్ర, ఇలా ఉంది అసలు పరిస్థితి అని చెప్పి. మరి ఇంత వయసు వచ్చింది, ఇప్పటికీ ఇంకా ఒక నియంతృత్వ పోకడ, ఒక నియంతృత్వ పోకడతోటి ఇలా ఉండడం అంటే ఏం చెప్తాం. సో మొత్తానికి పాపం కొడుకు అరెస్ట్ అయినటువంటి బాధలో ఏం మాట్లాడాలో తెలియక బయటకు వచ్చి ఆర్తనాదాలతోటి ఆక్రోశంతో తప్పు చేయకపోతే నా కొడుకు ఖచ్చితంగా బయటకు వస్తాడు, తప్పు చేస్తే బయటికి ఎవరైనా వస్తారు, తప్పు చేస్తేనే లోపలికి వెళ్తారు. అఫ్కోర్స్ న్యాయాన్ని మనం కొనగలం, ఈ వ్యవస్థను మనం మేనేజ్ చేయగలం, మన ఇష్టం మన చేతుల్లోనే ఉంటుంది అన్న కాన్ఫిడెన్స్ ఇది ఉంటే ఎవరు లోపలికి కూడా పంపలేరు అనుకోండి. ఎగ్జాంపుల్స్ మనకు కనిపిస్తూనే ఉన్నాయి, రైట్. ఇక దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.